Hi friends, welcome to our channel Gruhalakshmi.
Welcome to our channel Gruhalakshmi.
ఈరోజు మన ఛానల్లో పల్లీలని ఎలా స్టోరేజ్ చేయాలో చూద్దాము. ఈ పల్లీలు ఇంట్లోనే పొట్టు తీసి పెట్టాము. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి, పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. టేస్ట్ కూడా బయట దొరికే పల్లీల కన్నా చాలా బాగుంటాయి. ఇవి పల్లికాయని తెచ్చాము. వీటిని
పైకి తింటాం అట్లా.
ఒక చున్నీలో పోసాను. పోసాక కొన్ని కొన్ని తీసుకొని ఇది ఎల్లిపాయలు దంచే దానితో నేను ఇలా అంటున్నాను, రాయితో అయినా అనొచ్చు.
ఇట్లా చూడొద్దు, ఇట్లా చూడొద్దు, అయితే
అప్పుడు వాటి పొట్ట కొంచెం కొట్టినట్టు అవుతుంది.
నీ ముఖం
తొందరగా తీసుకుంటే మనకు వచ్చేస్తుంది.
కాదంతా
రాయితో అయినా కొట్టచ్చు. ఇట్లా బట్ట వేయకుండా కొడితే పల్లీలు బ్రేక్ అవుతాయి.
ఇట్లా వస్తారా ఇట్లా హైట్ నేను ఇట్లా.
ఇలా కొట్టుకొని ఇలా పొట్టు తీసేసుకుంటే తొందరగా అయిపోతుంది. అన్ని పల్లీలని అలానే చే ఫస్ట్ కొట్టేసి పెడతాను, తర్వాత పల్లీని పొట్టు తీస్తాను. ఇలా తీసేసి పొట్టు అన్ని పల్లీలని ఇలా అనేసి చాట్లకు వేసుకొని పొట్టు తీస్తున్నాను. ఇలా అన్నీ తీసినాక చెరగాలి. చెరిగితే కొంచెం ఎక్కువ తక్కువ ఉన్న పొట్టంతా వెళ్ళిపోతుంది. పల్లీలు ఉంటాయి, అవి తీసి మనం గిన్నెలో వేసుకొని వాటిని కూడా ఒకసారి చెరిగితే సరిపోతుంది. పల్లీలు అన్నీ ఒలుచుకున్న తర్వాత పల్లీలను కూడా చెరగాలి. ఏమైనా పొట్టు ఉంటే వెళ్ళిపోతుంది. పొట్టంతా పోయి నీట్గా ఉంటాయి పల్లీలు. ఈ పల్లీలని ప్లేట్లో వేసి ఒక రోజు ఎండకు పెట్టేసి తర్వాత డబ్బాలో పోసి నిల్వ పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు పురుగు పట్టకుండా బాగుంటాయి. టేస్ట్ కూడా మందు వేయకుండా మిషన్లో వేయకుండా ఉంటాయి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.